కేవలం హౌస్ మేట్సే కాదు, హోస్ట్ నాగార్జున కూడా ఈ రోజు మణికంఠకి వీకెండ్ ఎపిసోడ్లో దుమ్ము దులిపేయబోతున్నారు. ఒక పెద్ద రాడ్ని దింపుతూ. అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ ఎపిసోడ్ రాకనే వచ్చేసింది. అలాగే హౌస్ మేట్స్ అందరూ కూడా మణికంఠపై విరుచుకుపడ్డారు ఈ వారమంతా తను చేసిన పనులకి. హోస్ట్ నాగార్జున అయితే హౌస్ మేట్స్ అందరికీ కన్నింగ్ మరియు జెలస్ ఇలా రెండు మిర్రర్స్ ఇచ్చి అది ఎవరికి చెందుతుందో అంటూ డిసైడ్ చేయమన్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా కన్నింగ్ మిర్రర్ని మణికంఠకి ఇస్తూ తను చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేస్తాడు, అన్నీ తనకే సొంతం కావాలని కోరుకుంటాడు, ఇలా తనలో ఒక కన్నింగ్ బిహేవియర్ ఉంది అంటూ మణికంఠపై అందరూ విమర్శించడం స్టార్ట్ చేశారు. ఇలా హౌస్ మేట్సే కాదు, హోస్ట్ నాగార్జున కూడా మణికంఠపై మండిపడుతూ నువ్వు ఇది మార్చుకోవాలని చెప్పడమే కాదు, ఒక బాక్స్ టిష్యూస్ని ఇస్తూ ఎన్ని సింపతి ఏడుపులు ఏడుస్తావో ఈ రోజే ఏడ్చే, రేపటి నుంచి ఏడిస్తే ఈ ఆటలు కుదరవు అంటూ మణికంఠకైతే నాగార్జున వార్నింగ్ ఇచ్చేశాడు. ఇంత చెప్పాకైనా మణికంఠ తన ఏడుపుని ఆపి అందరితో స్ట్రాంగ్గా గొడవ పడతాడా లేదా తన సింపతి ఏడుపుల్ని అలాగే కొనసాగిస్తాడా అనేది మనం రాబోయే రోజుల్లోనే చూడాలి.